Hello friends, welcome back to our channel. దేశ జీడిపిలో ప్రైవేటు వినియోగం వాటా పెరిగినందున దేశ ఆర్థిక వృద్ధి మరింత సమతుల్యంగా మారుతోందని ఇటీవల విడుదలైన క్రిసిల్ నివేదిక వెల్లడించింది. 2025 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన రెండో ముందస్తు అంచనాలో 10 బేసిస్ పాయింట్లు స్వల్పంగా సవరించి 6.5%కి చేర్చడం జరిగింది. దీంతో ఈ ఆర్థిక సంవత్సరంలో అంచనా వేసిన వాస్తవ జీడిపి వృద్ధి కరోనా మహమ్మారికి ముందు దశాబ్దంలో వచ్చిన సగటు 6.6%కి చేరువైంది. క్రిసిల్ చీఫ్ ఎకనామిస్ట్ ధర్మకీర్తి జోషి మాట్లాడుతూ గతేడాది వృద్ధిలో 100 బేసిస్ పాయింట్లు పెంచి 9.2%కి సవరించిన తర్వాత ఈ పెరుగుదల సాధ్యమైందని అన్నారు. సాధారణ రుతుపవనాలు, తక్కువ ఆహార ద్రవ్యోల్బణం, ప్రస్తుత ద్రవ్య చక్రంలో 75 నుంచి 100 బేసిస్ పాయింట్ల రేటు కోతలు వంటి అంశాల కారణంగా వచ్చే ఆర్థిక సంవత్సరంలో 6.5% జీడిపి వృద్ధి సాధించే అవకాశం ఉందని అంచనా వేశారు. దేశంలో ప్రైవేటు వినియోగం నానాటికి పెరుగుతోంది. ఇది ఆర్థిక వృద్ధిలో కీలక పాత్ర పోషిస్తోంది. 2024 ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వ, గృహ పెట్టుబడులు రెండూ వేగంగా అభివృద్ధి చెందాయి. అయితే భారత్లో కార్పొరేట్ పెట్టుబడులు ఇంకా ఆశించినంతగా పుంజుకోలేదు. కొనసాగుతున్న సుంకాల యుద్ధాలు, చైనా డంపింగ్ భయం కారణంగా కార్పొరేట్ రంగం పెట్టుబడులపై అంతగా ఆసక్తి చూపడం లేదు. టారిఫ్ల వల్ల వచ్చే నష్టాల సంక్లిష్టత ఇప్పటికే ప్రారంభమైంది. రాబోయే నెలల్లోనూ ఇది కొనసాగే అవకాశం ఉంది సృష్టిస్తోందని జోషి అన్నారు. 2024-25 మూడవ త్రైమాసికంలో జీడిపి వృద్ధి 6.2%కి పెరిగింది. ఇది రెండవ త్రైమాసికంలో సవరించిన 5.6% నుంచి పెరిగింది. 2024-25 ఆర్థిక సంవత్సరానికి వృద్ధి రేటు 6.5%గా అంచనా. అయితే 2023-24 ఆర్థిక వృద్ధి రేటుని 12 ఏళ్ల గరిష్ట స్థాయి అయిన 8.2%కి సవరించారు. మరి ముఖ్యమైన పరిణామం ఏంటంటే ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మొదటి 10 నెలలకు ద్రవ్యలోటు 11.70 లక్షల కోట్లుగా ఉంది. ఇది వార్షిక లక్ష్యంలో 74.5%గా ఉంది. దేశ ఆర్థిక వ్యవస్థ వృద్ధి సానుకూల సంకేతాలను చూపడంలో ప్రైవేటు వినియోగం కీలక పాత్ర పోషిస్తోంది. దీర్ఘకాలిక ఆర్థిక స్థిరత్వానికి దారితీస్తుంది. ప్రపంచంలో ఎన్నో దేశాలు ఉన్నా కేవలం కొన్ని దేశాలు మాత్రమే ప్రపంచ ఆర్థిక స్థితిని శాసిస్తున్నాయి. ఏ దేశమైనా ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే ఇది చాలా ముఖ్యమైన అంశం. తలసరి జీడిపి అనేది ఒక దేశం యొక్క జీవన ప్రమాణాలను నిర్ధారించడానికి కొలమానంగా ఉంటుంది. ఇది ఒక దేశంలోని వస్తువులు, సేవల మొత్తం ఉత్పత్తిని దాని జనాభాతో భాగించబడుతుంది. ఇది ఆదాయ అసమానత లేదా జీవన వ్యయంలో చేర్చబడినప్పటికీ తలసరి జీడిపి ఒక దేశం ఆర్థిక పనితీరు, శ్రేయస్సు గురించి సమాచారాన్ని తెలియజేస్తుంది. భారతదేశం తలసరి జీడిపిలో $10,166తో ప్రపంచవ్యాప్తంగా 122వ స్థానంలో ఉంది. మొత్తం మీద 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అయినప్పటికీ జనాభా ఎక్కువ ఉండటమే ఇందుకు కారణం. ఇటీవలి సంవత్సరాల్లో దేశం నామమాత్రపు జీడిపి గణనీయంగా పెరిగింది. కానీ వ్యక్తిగత సంపదను పరిగణలోకి తీసుకోలేనప్పుడు అనేక చిన్న దేశాల కంటే వెనుకబడి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.